యా,
అదే ప్రస్తుతం మనమైతే బ్లూ అండ్ గోల్డ్ మకావ్ అయితే ఉంది. ఇక్కడ మనం మేజర్ గా ఎక్కువ చూసుకుంటే టెంపర్ సినిమాలో కాజల్ తీసుకుని వస్తుంది అక్కడ, అక్కడ మనం ఎక్కువగా గుర్తుపడతాం.
అవును.
అలాగే మన యాంకర్ అనసూయ దగ్గర కూడా మకావ్ ఉంది.
అనసూయ దగ్గర మనది అది ఉంది, మొలుకన్ కాకటు అని ఉంటుంది, అది మనమే ఇచ్చాము.
ఓకే, మీరే
ఆ, గాలా కాకటూను మొలుకన్ కాకటు మేడం.
ఓకే, అది మకావ్ కదన్నా?
అది మకావ్ కేటగిరీ కాదు, ఆస్ట్రేలియన్ బర్డ్ అది.
Australian bird.
ఆ, ఇది Brazilian, Central American, South African breed అన్నమాట ఇది.
Okay,
యా, దీని పేరు స్టాలిన్.
సౌత్ African breed అంట. ఏం పేరు?
స్టాలిన్ స్టాలిన్
స్టాలిన్. చూడండి ఎంత టాల్గా ఉందో, చూడడానికి కూడా చాలా పెద్దగా ఉంది అది.
వద్దు,
ఓకే, గ్రేట్.
వెనక నుంచి చేతి పెడితే భయపడతాయి అవి.
ఓకే, ఇది ఫ్రెండ్లీ నేచర్ బర్డ్.
చాలా ఫ్రెండ్లీ, అంటే ఫ్రెండ్లీ నేచర్ బర్డ్ అనేది కాదు దీంట్లో. మనం ఇది ఏంటంటే చిన్నప్పటి నుంచి మనము దానికి గుడ్లకెళ్ళి బయటకు వెళ్ళినప్పుడు హ్యాండ్ రేజింగ్ చేస్తూ పెం- పెంచుతాం కాబట్టి ఫ్రెండ్లీగా అయిపోతాయి అన్నమాట, హ్యాండ్ టెంప్డ్గా అయిపోతాయి ఇలా.
ఓకే, మనకు కూడా అలవాటు పడాలా బాగా?
ఆ, అలవాటు మీకు బేబీ ఇప్పుడు ఎవరికైనా మనం ప్రొవైడ్ చేసేది బేబీ ప్రొవైడ్. ఇది నాది యాక్చువల్లీ, వీడు త్రీ ఇయర్స్ ఓల్డ్. దీని పేరు స్టాలిన్. ఇది చూడొచ్చు ఎంత బాగున్నాడో, వెరీ ఫ్రెండ్లీ. రాడు నా నాకు సెక్యూరిటీ, నాకు చాలా సెక్యూరిటీ ఇస్తాడు అన్నమాట.
ఓకే, నేను ఫస్ట్ టైం కూడా గమనించాను, మీరు వచ్చేటప్పుడు మీరు లేరు, లేనప్పుడు మొత్తం సైలెంట్గా ఉన్నాయి బర్డ్స్ ఇక్కడ అన్ని.
యా యా అన్నీ అవును. ఇప్పుడు నేను వస్తే ఎక్సైటెడ్ అయితే.
మీరు వచ్చిన తర్వాత అన్ని ఇంకా అరవడం స్టార్ట్ చేసేది.
యా యా ఇప్పుడు అక్కడికి వెళ్ళి సుందర్ కూడా అనేటు ఎట్లా చేస్తుంది చూడండి, మన కోపం వస్తుంది. వాడు నా ఫస్ట్ బర్డ్ యాక్చువల్లీ, నేను తీసుకున్నానని వానికి కోపం వస్తుంది.
ఓకే, ఇది ఎప్పుడు తెచ్చారు మీరు?
ఆ, ఇది త్రీ ఇయర్స్, ఇది మన దగ్గరే పుట్టింది. వీళ్ళ పేరెంట్స్ అనేది నా ఫామ్లోనే ఉన్నాయి.
ఓకే ఓకే, మీకు ఇంకా ఫామ్ ఉందా?
యా యా ఫామ్లో ఉన్నాయి నా దగ్గర మకాస్ చాలా.
ఓకే, గ్రేట్.
నా మకాస్ అంటే నాకు చాలా ఇష్టము.
ఓకే,
నాకు all varieties almost types of macaws నా దగ్గర ఉన్నాయి. అవునండి.
సో మీ ఫామ్లో పుట్టినవి అలా అలానే బయట నుంచి తీసుకొచ్చేవి కూడా ఉంటాయి.
జనరల్లీ నా ఫామ్లో పుట్టిన అమ్మేస్తాను అందరికీ. ఫ్యామిలీస్ చాలా మంది తీసుకుంటారు మనకు, సెలబ్రిటీస్ కూడా చాలా మంది తీసుకుంటారు. వీడు ఏంటంటే కొద్దిగా నాకు నచ్చాడు అన్నమాట, సో నేను పెట్టుకున్నాను నా దగ్గర.
ఈ బ్లూ అండ్ గోల్డ్ అని ఎందుకన్నారు? మొత్తం బ్లూ అండ్ గోల్డ్ ఉందనా?
అది వాళ్ళ జోగ్రఫికల్ పేరు అని చెప్పొచ్చు, because of the blue and gold.
Gold
మన తెలుగులో అయితే శ్రీకృష్ణుడి కలరే అంటారు.
ఆ శ్రీకృష్ణుడి కలరే అంటారు. బట్ చూడటానికి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందన్న, చాలా.
యా యా దీంట్లో ఇంకా చాలా ఉన్నాయి, స్కార్లెట్ మకావ్ అని.
వీటి కాస్ట్ ఎలా ఉంటుంది?
ఇది టూ ల్యాక్స్ మనకు ఇంట్లో అంటే బేబీ వన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి టూ ల్యాక్స్ వరకు ఉంటుంది బేబీ స్టార్టింగ్.
దీని మెయింటెనెన్స్ ఎలా చూసుకోవాలంటారు?
మెయింటెనెన్స్ ఏం ఉండదండి వాస్తవానికి. కొన్ని డ్రై ఫ్రూట్స్ తింటాయి, ఓ, మనకు ఫ్రూట్స్ కొన్ని, సన్ఫ్లవర్ సీడ్స్ రెగ్యులర్గా ఇస్తే చాలండి.
కానీ మేజర్గా నేను ఏమన్నా అడుగుతున్నానంటే, మీరు పెట్ షాప్ పెట్టి చాలా ఇయర్స్ అయింది.
యా
సో మీకు పెట్స్ మీద అవని డాగ్స్ మీద అవని మీకు చాలా అవగాహన ఉంటుంది.
డెఫినెట్లీ. యా
ఎందుకంటే చాలా మంది కొంటున్నారు, కొనేసిన తర్వాత ఒక five days ten days one month అయిన తర్వాత అరే మా బే మా పెట్కి సమ్ డిజీజ్ వచ్చింది సమ్ అనుకుంటారు, వాళ్ళు అనుకుంటారు.
అవును ఉమ్, అవును.
సో వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో వెరీ హానెస్ట్లీ మీకు ఇది మంచి క్వశ్చన్ ఇది యాక్చువల్లీ. జనరల్లీ ఇప్పుడు మీకు మార్కెట్లో చూసుకుంటే మీరు ఏ పెట్ షాప్లో అయినా వాస్తవం అని చెప్తున్నాను, వాళ్ళు పప్పి సేల్ చేస్తారు. ఆ తర్వాత the the worst part ఏంటంటే కస్టమర్ కూడా ఒకటి ఏంటంటే ఆ క్యూట్నెస్కి వెళ్ళి generally thirty days thirty five days puppy చాలా క్యూట్గా కనిపిస్తుంది, కానీ ఆ పప్పి తీసుకోవద్దు.
Because you have to take after forty five days above which is vaccinated. Vaccination is nothing but immunization. దానికి శ- శక్తి, పప్పికి శక్తి కలగాలని ఆ అది ఆ వ్యాక్సిన్ అనేది ఇస్తారు.
అవును
సో కస్టమర్లు అలా కాదు, మాకు పప్పి కావాలి తీసుకుంది. దాని తర్వాత ఏమవుతుందంటే దాంట్లో ఒక మైనస్ పాయింట్ ఏమవుతుందంటే చేంజ్ ఆఫ్ ఎన్వైర్న్మెంట్, అక్కడి అక్కడ పరిస్థితులు, అక్కడ వెదర్ అవన్నీ చేంజ్. పప్పి చిన్న ప్రాణం అండి అది.
అవును
అక్కడ వీళ్ళు కొద్దిగా ఫుడ్లో కూడా కింద మీద చేస్తారు. మళ్ళీ ఇంకోటి ప్రాబ్లం ఏంటంటే కస్టమర్స్ తోటి ఒక పెట్ తీసుకొని మేమైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఇక్కడ ఎలా పైన, అక్కడ వాడు తీసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా ఆడుకుని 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 దాన్ని స్ట్రెస్ తీసుకొస్తారు.
అవును
దాంట్లోనే హోమ్ సిక్ అవుతుంది, స్ట్రెస్ అవుతుంది, డయేరియా ప్రాబ్లం, దాంతోపాటు వైరల్ అటాక్స్ చేసుకుంటాయి. సో ఈ జాగ్రత్తలు అనేది కస్టమర్ జనరల్లీ మనం చేయడు. ఫస్ట్ అమ్మేటోడు ఎట్లయినా అమ్ముతాడండి, వంద అబద్ధాలు చెప్పైనా అమ్ముతాడు.
అవును అవును
వాస్తవానికి తీసుకునేటోళ్ళు కూడా అవగాహన ఉండి దాని గురించి తెలుసుకొని తీసుకుంటే బెటర్ అని నేను అంటాను.
ఇప్పుడు ఏంటన్నా
ఇంకోటి ఏంటంటే క్వాలిటీ అనేది ప్రతి ఒక్కడు అమ్మలేడండి.
మెయింటైన్ చేయలేదు.
ఇంకోటి మన ప్రాబ్లం ఏంటంటే వెరీ స్పెషల్లీ ఇన్ తెలంగాణలో ఒక ప్రాబ్లం ఏమవుతుందంటే తెలంగాణ తక్కువలో కావాలి తక్కువలో కావాలి అని ఇది always I'm telling simple, quality never be in cheap, cheap never be in quality.
అవును yes yes
This is the నేను చెప్ నేను ఇదే చెప్తాను లాజిక్ అండి.
సింపుల్ లాజిక్.
ఇంకోటి అంటే మీకు ఫ్రాంక్లీ చెప్తున్నాను, ఇప్పుడు బ్రీడింగ్ మనం ఎన్ని స్టాండర్డ్ బ్రీడింగ్ చేస్తున్నాం, ఇప్పుడు ఇంపోర్ట్ కుక్కలు తీసుకొస్తున్నాం.
అంతే.
బ్రీడ్ డెఫినెట్లీ ఈ ఎగ్జాటిక్ బ్రీడ్స్ అనేది ఇంపోర్ట్ బ్రీడ్స్, ఇంపోర్ట్స్ ఉంటేనే టాప్ క్వాలిటీస్ ఉంటాయండి.
ఎస్
మీకు ఇంపోర్ట్ ఇప్పుడు ఇంపోర్ట్ తీసుకొస్తాం, బయటకు వెళ్ళి తీసుకొస్తాం, బ్రీడ్ ప్రైస్ ఎక్కువ ఉంటుంది. ఫుడ్ అది కూడా matter. Second part is the food, the diet what you are giving. ఇప్పుడు రాయల్ కెనన్ ఫుడ్ బ్యాగ్ తీసుకుంటే మీకు టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ ఉంది food bag.
okay Okay
generally ఇప్పుడు ఒక కుక్కని రేజ్ చేసి అంటే జనరల్లీ ఒక టెన్ ఫిఫ్టీన్ బ్యాగ్స్ అయితే ఒక మదర్ రేజ్ చేసి అని అవుతుంది డెఫినెట్లీ తెప్పిస్తే.
ఇప్పుడు మీరు కాస్ట్ బట్టి ఇప్పుడు అంటే ఒక ఒక డాగ్ ఉంటుంది, ఒక డాగ్ ట్వంటీ థౌసండ్ నుంచి ఒక డాగ్ టూ లాక్స్ వరకు అమ్ముతారు.
యా అవును అవును
సో ఆ డాగ్ బట్టి మీరు మెయింటైన్ చేస్తారా?
బ్రీడ్స్ బట్టి ఉంటాయి, బ్రీడ్ బట్టి, బ్రీడ్ అండ్ డిమాండ్ బట్టి ఉంటుంది.
బ్రీడ్ బ్రీడ్ బట్టి ఫుడ్ ఫీడ్ ఇస్తారా?
ఇప్పుడు మీరు Labrador is very common, the best best quality కూడా మీకు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ మధ్యలో వస్తుంది, the toppest quality with papers.
Yes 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 okay
German Shepherd కూడా twenty five thirty five forty five standards బట్టి ఉంటాయి. Huskies fifty five sixty depend on the qualities. So ఇలా క్వాలిటీస్ పెడిగ్రీస్ బట్టి ఆ ప్రైస్ ఉంటుంది తప్ప జనరల్ ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మనకు బర్రెలు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి కదా, మన దేశీ బర్రె తీసుకుంటే మీకు ముప్పై నలభై వేలలో వస్తుంది కదా, అవునా?
yes అవునవును ఓకే అవును
మన ముర్రా జాతి ఇవి చాలా చాలా వెరైటీస్, గిర్ జాతులు ఇవన్నీ ఎందుకు one lakh two lakhs three lakhs five lakhs ఇట్లా ఉంటాయి.
one lakh one point five okay
So that is all, it's all depend upon the quality and standard. Yeah
ఓకేనా? ఈ మకావ్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మకాలో నథింగ్ జాగ్రత్తలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకునే ముందే కొందరు ఏమని అమ్ముతారంటే కొద్దిగా ట్రైన్డ్ ఉండవు, మకాస్ ట్రైన్డ్ ఉండవు, ఇది ట్రైన్డ్ అయిపోతుంది మీరు తీసుకుని మీతో ట్రైన్, అది కాదు.
కాదు.
వాస్తవానికి ట్రైన్డ్ ఫుల్ ట్రైన్డ్ అయ్యి ఉన్న చిక్కే తీసుకోవాలి, అది చూసుకోవాలి, సైజు క్వాలిటీ తెలిసిపోతుంది.
ఓకే, ఎందుకంటే మనం ట్రైన్డ్ ఇవ్వలేము.
ఇంకోటి ఏంటంటే when you're lifting your bird, the bird should be weighted, మీకు అర్థమైపోతుంది.
okay ఓకే అవును.
జనరలీ రే ఆనెస్ట్లీ పెట్ షాప్ వాళ్ళకి తక్రీబన్ రేజ్ చేయడం కూడా రాదు, ఏదో అమ్మారు డిమాండ్ ఇచ్చారు అమ్మేశారు అని అంటారు. కానీ ఇవన్నీ చాలా జాగ్రత్త, చిన్న చిన్న జాగ్రత్తలు ఉంటాయి, అవి ముందే పాటిస్తే it will be very happy. Yeah
సో మకా విషయంలో చా- కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటారు.
డెఫినెట్లీ. అంటే తీసుకునే ముందు జాగ్రత్తలు పాటిస్తే బెటర్ అని నేను అంటాను.
మీరు వీటికి ఏ ఫీడ్ పెడతారు?
వీటికి నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు చూడొచ్చు సన్ఫ్లవర్ సీడ్స్, నట్స్, వీడు వాల్నట్స్ చాలా ఇష్టం వీనికి.
నట్స్. ఓకే.
ఒక రెండు బాదం ఇస్తాను డైలీ, వాల్నట్ ఒక రెండు ఇస్తాను, apple, pomegranate, musk melon fruits. ఇప్పుడు మ్యాంగో సీజన్ వస్తే మ్యాంగో కూడా చాలా ఇష్టంగా తింటారు.
డైలీ మెనూ ఉంటుందా? Daily menu change చేస్తారు.
Daily daily menu daily menu vegetable sprouts ఉంటాయి, మనం ఆ, నానబెట్టి ఇచ్చడం ఇవన్నీ ఉంటాయి.
ఎందుకంటే నేను ఈ విషయం అడిగా.
అనిమల్ అనేది, పెట్ అనేది రెస్పాన్సిబిలిటీ అండి.
అవును.
వెరీ హానెస్ట్ చెప్తున్నా, ఏదో బొమ్మ కాదు, బైక్ కాదు, కొని పక్కన పెట్టేసినట్టు.
రైట్. Yes yes.
Daily maintenance ఉంటుంది, దాంతోపాటు daily happiness you're getting. So this is are there.
నేను ఈ విషయం అడగడానికి కారణం ఏంటన్నా, మకావ్ అంటే చాలా ఫేమస్ బర్డ్, చాలా మందికి ఇష్టమైన బర్డ్ కూడా మకావ్.
అవును అవును
కాకపోతే వీళ్ళు కొనడానికి చాలా ఇబ్బంది పడతారు అనమాట.
అవును ప్రైస్ కూడా మ్యాటర్ చేస్తుంది.
మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే కొనేస్తారు, బట్ దాన్ని మెయింటైన్ చేయలేకపోతుంటారు.
అవును మెయింటైన్ ఏమి ఉండదండి వాస్తవానికి. మిడిల్ క్లాస్ అనేది కాదు, రెండు లక్షలు అనేది చిన్న అమౌంట్ కూడా కాదు వాస్తవానికి.
It's big amount.
Maintenance ఏముందండి, ఏం లేదు. బాగా అంటే డైలీ హండ్రెడ్ రూపీస్ అనుకోండి. ఒక యాపిల్ తీసుకుంటారు, ఒక ఇరవై రూపాయల యాపిల్ అంతే కదా.
అంతే అంతే.
సన్ఫ్లవర్ సీడ్స్ ఎన్ని, ఓ రెండు కిలోలు సన్ఫ్లవర్ సీడ్ తీసుకుంటే ఒక వెయ్యి రూపాయలకి సన్ఫ్లవర్ సీడ్ వచ్చేస్తాయి.
ఓకే
నెలన్నర మొత్తం వచ్చేస్తాయి. ఒక వాల్నట్ హాఫ్ కేజీ పెట్టుకోండి, నెల వచ్చేస్తుంది.
ఓకే.
ఒక బాదం పావు కిలో తీసుకుంటే చాలు, ఇవే, ఇంకేం లేదు.
సో మీరు చెప్పిన విధంగా చూస్తుంటే ఒక బర్డ్ని పెంచడం చాలా సింపుల్, ఈజీ.
ఈజీ, సింపులే అండి, అంతే.
కాకపోతే కేర్ టేకర్ ఉన్నారు, కేర్ తీసుకోవాలి.
ఈ యూట్యూబ్లలో అందరూ మీకు అంతా ఫేక్ అండి ఎంత.
<laughs>
అందుకే నేను యూట్యూబ్లో వీడియోస్ చేసిన మానేశానండి.
ఓకే.
వాస్తవానికి టూ థౌజండ్ నైన్టీన్లో ట్వంటీలో నేను మంచి వీడియోస్, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఆ తర్వాత గల్లీకి ఒకటి వీడియోస్ చేస్తున్నాడు, కానీ అది చూడడానికి కూడా చాలా అరే ఇదేంద్ర నాయన వీడికి ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తుండు, ఏం వస్తే అదే చలువ అన్నట్టుంది, అట్లా ఉంది.
ఒక క్వశ్చన్ అడగ రాదు, ఫేక్ రివ్యూస్ వేస్తారు.
ఏదో ఇస్తున్నా అంటే వాడు ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తాడు వాడు. ఇప్పుడు వేసాడు చూడండి, ఇరవై కోట్ల కుక్క అని వాడు బెంగళూరులో ఇరవై కోట్ల కుక్క అయింది సార్. నాకు మూడు లక్షలే నేను తెచ్చిస్తా, మూడు లక్షలు ఇవ్వండి, నేను దాన్ని పంపి తెచ్చిస్తా మీకు.
ఓకే.
మరి ఇరవై కోట్లు ఏంది సార్ అది, నాకు అర్థం కాదు.
ఇరవై కోట్ల.
ఇరవై కోట్లని వేసాడు కదా ఇప్పుడు బెంగళూరులో ఎవడో ఫేమస్ అని.
అవునవును, విన్నా. అవును, లాస్ట్ టైం ఒక ఫోర్ మంత్స్ అవుతుంది అనుకుంటా ఏసీ.
ఏం సార్ ఇరవై కోట్ల కుక్క తీసుకుంటారు? అది లాస్ట్ ఇయర్ నుంచి ఆ డప్ప కొడుతున్నారు కానీ ఇట్లా ఉన్నారు ఇక.
దానికి ఎడ్యుకేషన్ కూడా ఏదో చేసినట్టుకున్నారు ఇక్కడ.
అన్నీ చెప్తారు సార్. ఇక నేను చెప్తాను సార్, పిచ్చోళ్ళు అవ్వడానుకుంటే మెంటల్ హాస్పిటల్ ఉంది మనకి అన్నట్టు ఉంది మన దగ్గర పరిస్థితి. అర్థమైందా? ఆప్ ఆప్ దివానే ఓరే హమ్ ఆప్కు దివానే బనారే.
ఓకే.
అట్లా ఒకసారి అక్బరుద్దీన్ సార్ కూడా అన్నాడు చూడండి, ఆప్ మేరే ఖానోं को खुश कर रहे हैं, मैं आपके खानों को खुश कर रहे हैं. So that is what happening. మీకు ఏది తినాలనుకుంటే అది అనిపిస్తుంది అన్నమాట, అంతే.
సో ఇంక ఎ- ఎన్ని తెచ్చారన్న మీరు మకావులు?
అంటే ఎన్ని తెచ్చారంటే ఉన్నాయి, చాలా ఉన్నాయి నా దగ్గర.
చాలా ఉన్నాయా?
యా, ఇక్కడ ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొద్దిగా కేరింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీడు వీడు యాక్చువల్లీ మన షాప్కి అంకితం అన్నట్టు, పర్మనెంట్ ఇక్కడనే ఉంటాడు.
ఉమ్. ఓకే, ఇక్కడే ఉంటాడు, మిమ్మల్ని మీతోనే ఉంటాడు ఇంకా.
ఇక్కడనే ఉంటాడు వీడు. నేను వస్తే ఇక చూడండి వాని అల్లర్లు చూడండి, వాని పరేషాన్లు చూడండి.
అంతే. ఎక్కడన్నా మీ ఫామ్ ఎక్కడ?
నాది ఇక్కడ వట్టినాగులపల్లిలో ఉంది ఒకటి, రెండు ఉన్నాయి ఫార్మ్స్ నాకు దగ్గరలో కూడా ఒకటి.
ఓకే. ఫామ్కి వచ్చి కూడా తీసుకుంటారా చాలా మంది?
లే, అది కొద్దిగా ప్రైవేట్ ప్రాపర్టీ అండి.
ఓకే
యాక్చువల్లీ వాస్తవానికి ఆ ప్రాపర్టీ నాది కాదు, నా ఫ్రెండ్ది. So allowed me to enjoy the animals, nature అన్నట్టు.
okay
దాంట్లో అన్నీ నేను ఆ, నా గిర్రు ఆవులు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, డాగ్స్ ఉన్నాయి, క్యాట్స్ ఉన్నాయి, బర్డ్స్ ఉన్నాయి.
ఓకే నెక్స్ట్ ఎప్పుడైనా మనం ఆ ఫామ్కి వెళ్ళైనా తీసుకుందాం అన్న, ప్రైవేట్ ప్రాపర్టీ అయినా పర్వాలేదు, ఎందుకంటే మీరు అన్ని- మీరు బాగా యానిమల్ లవర్.
డెఫినెట్లీ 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 ఇట్లయితే డెఫినెట్లీ చెప్తాను. యా, డెఫినెట్లీ అవును, డెఫినెట్లీ. ఇప్పుడు చూడారు కదా నా గురించి, మీకు తెలియంది ఏముంది? You know all and you came to me. కానీ ఒక హ్యాపీ జెన్యున్గా మీరు వీడియో తీసుకుంటున్నారు. అదే పెట్ లవర్కి కరెక్ట్గా రెక్టిఫికేషన్ చేసి వాళ్ళ గురించి కరెక్ట్గా తీసుకుని ఇంటర్వ్యూ తీసుకుంటే బెటర్ అని నేను అనుకుంటాను. ఇక యా యా కనిపించింది, అర్థమైపోయింది.
నాకు చాలా ఇష్టం పెట్స్.
యా.
ఓకేనా?